ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ ఆ ఉత్తముండు పలుకు నున్నత సరణిని, ఉత్తముండు పలుకు నున్నత సరణిని, అధముడాడు గుండెలవియునట్లు ఆ పరుల మనసు నొవ్వబలుకుట సరిగాదు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ ఆ ఉత్తముండు పలుకు నున్నత సరణిని, అధముడాడు గుండెలవియునట్లు పరుల మనసు నొవ్వబలుకుట సరికాదు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, సమాజంలో ఉత్తముడు ఎప్పుడు ఉన్నతమైన సరణిని, ఉన్నతమైన మార్గములో చక్కగా ప్రియంగా పలుకుతాడు. ప్రియంగా పలికే ఉత్తముడి మాటలు బహుళ ప్రయోజనాలను కలిగిస్తాయి. ఎందరికో మేలు కలిగించడమే కాకుండా అందరి చేత ప్రశంసించబడతాడు, అందరిలో ఒకడుగా జీవించబడతాడు అని అభిప్రాయం. అదేవిధంగా అధముడు మూర్ఖంగా గుండెలవిసేలట్లు మాట్లాడుతూ, కన్న కఠోరంగా మాట్లాడి వ్యవహరిస్తూ అందరికీ దూరం అవుతాడు. ఉన్నతంగా మాట్లాడి ఉన్నతంగా ఉన్నత మార్గంలో పయనించి అందరి మెప్పు పొందడానికి ప్రయత్నించాలే తప్ప గుండె లవిసేటట్లు కర్ణ కఠోరంగా నీచంగా మాట్లాడి అధముడుగా మిగిలిపోవడం సరికాదు సుమా.
మరొక మాట కూడా ఇక్కడ చెప్పుకోవాల్సి ఉన్నది. మనం ఏది మాట్లాడినా పరుల మనసు నొవ్వ పలుకుట సరికాదు. ఎదుటి వారి యొక్క లేదా పరుల యొక్క మనసును నొప్పించే విధంగా పలుకుట అంత క్షేమకరం కాదు, ఆరోగ్యకరమైన భాష కానే కాదు. అందువల్ల అల్పుడు ఎప్పుడు ఆడంబరముగా పలుకుతాడు, సజ్జనుడు ఎప్పుడు చల్లగా మాట్లాడతాడు అని ఏనాడో ప్రజాకవి చెప్పి ఉన్నాడు. ఉత్తముల మంచి మాటలు ఎంతో ప్రశంసనీయంగా, గౌరవప్రదంగా సమాజంలో మనుగడ సాగించేదానికి, గౌరవాన్ని పొందేదానికి అవకాశాన్ని ఇస్తాయి. అధముడు పలికే, మూర్ఖుడు పలికే గుండె లవిసేటట్లు కర్ణ కఠోరంగా పలికి అందరి నుంచి దూరమై అందరికీ భారంగా మిగిలిపోతూ బతకడం కన్నా పరుల మనసును నొప్పించకుండా పరుల మనసును రంజింపజేసే విధంగా వీణుల విందుగా మృదుమధురంగా మాట్లాడి సంస్కారవంతమైన జీవనముతో మనుగడ సాగిస్తే ఆ మనిషి జన్మ ధన్యమవుతుంది అని ఈ పద్య తాలూకు గొప్ప సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.